నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి ఎమ్మెల్యేగా పనిచేసిన కోన రఘుపతి గారు కూడా వాళ్ళ వాళ్ళ ఇల్లు కూడా ఏడా ఉంది. గత ఐదు సంవత్సరాలు కూడా ఇదే బ్రిడ్జి మీద నుంచి వెళుతూ ఈ రకంగా గోతులు పడి ఈ రకంగా ఉంటే బ్రిడ్జి మీద మరి గత ఎమ్మెల్యే కూడా పట్టించుకోకుండా ప్రజలతో ఓట్లు వేయించుకొని గెలిచాడు. అదేవిధంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, మా యొక్క కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా యొక్క స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వేగేశ్న నరేంద్ర వర్మ గారు మరి బాపట్ల కలెక్టర్ ఆఫీస్ దగ్గరలో ఉన్న మరి బ్రిడ్జి మీద ఈ రకంగా బద్దె పగిలితే బద్దెలు కూడా పగిలిపోయి యాక్సిడెంట్లు అయితే మరి మనిషి ప్రాణం కన్నా మరి ఈ బద్దెలకు ఖర్చు ఎంత అవుతుంది చేయించాలంటే, అంటే ఓట్లు అయితే మీరు వేయించుకుంటారు కానీ ప్రజల ప్రాణాలతో మీరు చెలగాటం ఆట ఆడతారని చెప్పి ఎమ్మెల్యే ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ గారిని అడుగుతూ ఉన్నా. అంటే ప్రజల ప్రాణాలతో మీరు చెలగాట మాడతారా? మరి గోతులు ఈ రకంగా గోతులు పడి ఉంటే మరి ప్రస్తుత కలెక్టర్ కలెక్టర్ గారు మీ వాళ్ళ బాధ్యతలు బాధ్యతలు తీసుకున్న విజయ్ కుమార్ మరి ఈరోజు కలెక్టర్ గా బాధ్యతలు తీసుకున్న వినోద్ కుమార్ గారు వెంటనే కలెక్టర్ గారికి ఒకటే తెలియజేస్తున్నాం, అయ్యా మరి మీ యొక్క కలెక్టర్ ఆఫీస్ పక్కన ఉన్న ఓవర్ బ్రిడ్జి పైన ఈ రకంగా గోతులు పడి ఈ రకంగా యాక్సిడెంట్లు అవుతున్నా కూడా మరి గత కలెక్టర్ గారు కూడా పట్టించుకోలేదు, మరి ఎమ్మెల్యే గారు స్థానిక ఎమ్మెల్యే కూడా పట్టించుకోలేదు. మరి ప్రజల ప్రాణాలు వీటి వల్ల యాక్సిడెంట్లు అయ్యి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు మీరైనా బాధ్యతలు తీసుకొని ఉన్నారు కాబట్టి మరి మీ పక్కన ఉన్న ఓవర్ బ్రిడ్జి మీద ఉన్న మరి ఈ గాళ్ళు కూడా వీటన్నిటి మీద దృష్టి పెట్టి ప్రజల ప్రాణాలు కాపాడటానికి మరి ఒక మంచి ఆలోచన చేయాలని చెప్పి కలెక్టర్ వినోద్ కుమార్ గారిని మరి నేను చేతెత్తి నమస్కారం చేస్తున్నాను. కూటమి ప్రభుత్వం అయినా సరే, దివ్యాంగ కూటమి ప్రభుత్వం అయినా సరే ఈ యొక్క దీని మీద దివ్యాంగులు కానీ ముసలి వాళ్ళు కానీ మరి ఎంతో మంది ప్రయాణికులు వెళ్తూ ఉంటారు, యాక్సిడెంట్లు అయ్యి అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మీ పక్క మీ ఆఫీస్ పక్కన ఉన్న ఓవర్ బ్రిడ్జి మీద మటుకి వెంటనే ఈ యొక్క వర్క్ని చేయించాలని చెప్పి కూడా కలెక్టర్ గారికి మరీ మరీ కోరుతూ ఉన్నాను. ఈ బాపట్ల ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ చేతగాని ఎమ్మెల్యే లాగా ఉన్నాడు కానీ బాపట్లకే మాటల వరకే కానీ పనితీరు లేదు. మరి కూటమిలో మేము గెలిపించుకుంది ఎందుకంటే ప్రజల కోసం పనిచేయాలని పెట్టుకున్నాం కానీ ప్రజల ప్రజల్ని మరి తిట్టడానికో లేదా ప్రజలు వెన్నుపోటు పడడానికో కాదని చెప్పి కూడా మరీ మరి తెలియజేస్తూ కలెక్టర్ గారైనా పెద్ద మనసు చేసుకొని మీ పక్కనే ఉన్న మన ఓవర్ బ్రిడ్జి మీద ఉన్న బద్దలన్నీ పగిలిపోయినాయి, యాక్సిడెంట్లు అవుతున్నాయి, దీని మీద వెంటనే స్పందించి ప్రజల కోసం మీరు న్యాయం చేయాలని చెప్పి నేను మరీ మరీ కోరుతూ మా యొక్క జనసేన పార్టీ నుంచి తెలియజేస్తూ ఉన్నా. జై జనసేన, జై జై జనసేన, జై పవన్ కళ్యాణ్.